ప్రసవానంతరం కొన్ని పశువులు సోలిపోయి నిలబడలేకపోతాయి. దీన్ని డౌనర్ కౌ సిండ్రోమ్ అంటారు. అలాంటి సమయంలో పశువును లేపేందుకు ఆరు నుండి ఏడు మంది అవసరమవుతారు. ఇది పాడి రైతులకు, గోశాలల నిర్వాహకులకు కష్టం కలిగించే పని. ఈ సమస్యకు పరిష్కారంగా ఐఐటి బాంబే రూటాగ్ విభాగం రూపొందించిన పోర్టబుల్ కౌ లిఫ్ట్ అనే పరికరం ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ పరికరంతో పశువుకు ప్రత్యేకంగా రూపొందించిన జాకెట్ను కట్టి ఇనుప చట్రంతో లాగి సులువుగా ఐదు వందల నుండి ఆరు వందల కిలోల బరువు ఉన్న పశువును కూడా నిలబెట్టవచ్చు. డౌనర్ కౌలుకు చికిత్స సమయంలో లేదా ఒక్క చోటు నుంచి ఇంకో చోటుకి చలించేటప్పుడు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటికే అనేక గోశాలల్లో దీన్ని పరీక్షించి మెరుగుపరిచారు. ఐఐటి బాంబే రూటాగ్ అనుమతితో జిఎన్ మంజునాథ ఈ పరికరాన్ని తయారు చేసి యాభై వేల రూపాయల ధరకు విక్రయిస్తున్నారు. ఇక ఈ పరికరాన్ని కొనుగోలు చేయాలనుకునే వారు జిఎన్ మంజునాథ గారి mobile eight seven double two six four nine zero seven four లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న మెయిల్ ఐడికి మీరు సంప్రదించవచ్చు.